హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది తెలుసు మన gunturలో one twenty three feet సుబ్రమణ్య స్వామి విగ్రహం ఉందని? అండ్ అలాగే ఇది వచ్చేసరికి మన మంగళగిరి బస్ స్టాండ్ దగ్గర నుంచి కొద్ది దూరం ఉండిద్ది అనమాట, నవులూరు పుట్ట అని చెప్పేసి. ఈ పుట్ట ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది ఇక్కడే. ప్రతి ఒక్కళ్ళు వస్తారు, ముస్లిం హిందూ అని ఎవరు తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు వస్తారు. మంచిగా స్వామికి అభిషేకాలు కూడా చేస్తారనమాట. అండ్ అలాగే ఇక్కడ పక్కనే వచ్చేసరికి శివాలయం అను అండ్ అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అనమాట సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కూడా one twenty three feet Subrahmanya Swamy statue ఉంటది, ఒకసారి చూడండి. అండ్ ప్రెసెంట్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది, ఇంకా కొన్ని టైం పట్టిద్దంట. సో that చూడండి ఒకసారి, ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్ గా ఉండేది అట్మాస్ఫియర్ అనేది. Thank you.
నీవమ్మా, మా ఐదవతనమున అభయమునిచ్చి అండగా ఉండమ్మా. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల తాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా.